తులారాశి. ఈ తులారాశి వారికి సాధారణంగా దోషాలు ఎక్కువ. మనకి మారకుడు రవి, అందువలన రవి నీచ స్థితిలో పట్టిన తర్వాత శత్రుక్షేత్రాలతో కలిపిన ఇవన్నీ కూడా మనకి హాని చేయడం జరుగుతుంది. ఆరోగ్య భంగాలు, తులారాశిలో జన్మరాశిలో రవి వచ్చిన ఆరోగ్య భంగాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనకి మారకుడైనటువంటి రవి, అలాగే గురు జపం కూడా చేసుకోవాలి. గురువు కూడా మంచిగా మనకి తృతీయ షష్టమాధిపతి కాబట్టి కాబట్టి అర్ధశుభుడు బుధుడు, పూర్ణ శుభుడు శని. కాబట్టి మనం ఏం చేయాలంటే రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదువుకోండి. రవికి కిలోంపావు గోధుమల్ని, ఆరెంజ్ కలర్ ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి ఆదివారం నాడు. అలాగే ఈ ఆదివారం నాడు సిగరెట్లు కానీ మందు కొట్టడం కానీ బ్రహ్మ బ్రహ్మచర్యం పాటించాలి మీరు. మరి ఇలాంటివన్నీ చేయకుండా మీరు చక్కగా ఈ పసుపు పువ్వులతో మీరు చామంతి బంతి పువ్వులతో మీరు సూర్యనారాయణమూర్తిని పూజ చేసుకొని సూర్యుడికి మూడు సార్లు అర్ఘ్యం ఇస్తూ, అలాగే ఏ నదిలో అయినా సరే స్నానం చేసినప్పుడు మర్చిపోకుండా సూర్యనారాయణమూర్తికి మీరు అర్ఘ్యం వదలడం ద్వారా ఆదివారం నియమాలను కనుక మీరు పాటించినట్లయితే మీకు ఈ రవి యొక్క దోషం పోతుంది. అలాగే మీకు ఈ ఎవరండి కుజుడు, మనకి ఈ యొక్క కుజుడు కానీ గురుడు కానీ హాని చేయరు, కానీ డైరెక్ట్గా మీకు రక్తం స్రవించేలాగా చేస్తారు, పైల్స్ అనేటటువంటి వ్యాధిని ఇస్తారు. గురుడు మీకు మెమరీ పవర్ లేకుండా చేస్తాడు. కాబట్టి గురువారం ఏదో కొన్ని గురువారాలను పెట్టుకోండి, మీరు గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి. గురువుకి కిలోంపావు శనగల్ని, తర్వాత ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి గురువు పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఆ తర్వాత గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. దర్శనమాత్రేణ ఆయన సకల దోషాలని పోగొట్టేటటువంటి మహాశక్తి సంపన్నుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు ఆయన. ఆ విధంగా ఇక మూడో ఫేజ్లో ఓం శరవణ భవ అనేటటువంటి మహామంత్ర జపాన్ని కనుక చేసుకోవడం ద్వారా మీరు ఈ కుజుడి యొక్క దోషాన్ని కూడా మీరు హరించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క గురుడికి స్వీట్లు బాగా చూపించి నైవేద్యం పెట్టి బాగా పేదవాళ్ళకి స్వీట్లు పంచండి. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే ఈ యొక్క దోషాలు, ఈ తులారాశికి పట్టినటువంటి దోషాలన్నీ కూడా మీరు పోగొట్టుకోగలుగుతారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.